మంది రైతులకు ఒక్కరికి రుణమాఫీ కాకపోవడము, 20 నెలల నుంచి ఆఫీసుల చుట్టూ తిరిగి రైతులు మరియు రైతులకు సంబంధించిన డైరెక్టర్లు కానీ చైర్మన్ కానీ అందరి మీద తిరుగుతున్నారు. సరే, ఇది ఏం చెప్తున్నారంటే ఇప్పుడు ఆడిట్ ప్రాబ్లం అయింది, దాని వల్ల రాలేదు, దీని వల్ల రాలేదు. అరే సన్నాసులారా, గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఎక్కడ తప్పు జరిగిందో వారిపై చర్య తీసుకోవాలి, దాన్ని సాల్వ్ చేయాలనే చేతగాని దద్దమ్మలు ఎందుకున్నారు ప్రభుత్వంలో అని చెప్తున్నాను నేను. మీరు అధికారంలో ఎందుకున్నారు? చేత కాకుంటే గద్దె దిగండి, చేతనైతే ఇవాళ రైతు ప్రాబ్లం సాల్వ్ చేయండి. మీరు అదే విధంగా ఇక్కడ లోకల్ గా మేమే నాయకులం, మేమే కాంగ్రెస్ అన్ని చేస్తున్నామని కొబ్బరికాయలు కొడుతున్నారు ఎమ్మెల్యే ఎంపీలు పిలవకుండా. అరే దద్దమ్మలారా, మీకు అవి చేతనైతున్నాయి. ఇవి రైతుల గురించి సీఎం ఇంటికాడ పోయి అడిగే చేతనైతున్నాయి. ఏమనంటే మల్లారెడ్డిని గెలిపించారు, లేకుంటే ఈటల రాజేందర్ గారిని గెలిపించారు, మేము ఎంపీ కాదు ఎమ్మెల్యే కాదు. అరే నాయనలారా, మీరు ఇంట్లో పండుకోక రోజు ఎంపీ ఎమ్మెల్యే లేకుండా కొబ్బరికాయలు ఎట్లా కొడుతుర్రా? మీకు సిగ్గు శరం ఉంటే సీఎం ఇంటి దగ్గరకు పోయి ఈ 13 మంది రైతుల గురించి మాఫీ చేపియాలి. లేకుంటే చేత కాకుండా చేత కాదని చెప్పండి. ఏ మల్లారెడ్డి గారు ఎంబడి, ఈటల రాజేందర్ ఎంబడి గారు ఎట్లాగో సీఎం గారు అపాయింట్మెంట్ తీసుకుంటామని ఈటల రాజేందర్ గారు చెప్పారు. మల్లారెడ్డి గారు ఆల్రెడీ మాట్లాడారు శ్రీధర్ బాబుతో. దీన్ని సాల్వ్ అయ్యే వరకు ఈ పోరాటం ఆగదని చెప్తున్నాం. బిడ్డ, మీరు సందులలోకి వెళ్ళి ఫోన్లు చేసుకుంటా, ఏ అది 4 రోజులు నడుస్తుంది, 3 రోజులు నడుస్తుంది, ఏ అది కాదు ఇది, ఏ అది రాదు, ఏ లేకుంటే సొసైటీలో చైర్మన్ చేసిండు తప్పు, ఆయన నలుగురు ఈయన నలుగురు కాదు బిడ్డ. మీరు దమ్ముంటే శాంక్షన్ చేపియండి, లేకుంటే రోడ్ల మీద తిరగనీయం బిడ్డ. మీరు కొబ్బరికాయలు కొట్టడానికి మోతబర్లు, శాంక్షన్ చేపిస్తాను చేత కాదా? మీరు చేత కాకుండా ఇంట్లో పండుకోండి. ప్రోటోకాల్ లేదు అని ఈ విధంగా కొబ్బరికాయలు కొడతారు. మరి మీరే మల్లారెడ్డి కోట్లు వేసిరని మరి మల్లారెడ్డిని కొట్టి లేకుండా మీరెందుకు కొడుతున్నారు అన్న తిక్కన కొడుకులారా? మీ దమ్ముంటే, మీ ధైర్యం ఉంటే ఏ విధంగా కొబ్బరికాయలు కొట్టి మేము చేస్తున్నాం, మేము పడగొడుతున్నాం అంటున్నారు కదా, ఆ పడగొట్టుడు ఏంటంటే రైతులకు పడగొట్టి చూపించాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన రైతు బంధువులకు, నాయకులకు అందరికీ ధన్యవాదాలు. రైతు రుణమాఫీ సాధన సమితి ఆధ్వర్యంలో ఆరవ రోజు దీక్ష చేపట్టిన అంక్షాపూర్ రైతులకు మరియు రెడ్డి సోదరులకు ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మన ఆత్ముడు, మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మల్లారెడ్డి అన్న గారికి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు, సంఘీభావం తెలపడానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడికి విచ్చేసిన ఈ ఉమ్మడి మండల నాయకులకు, రైతు సోదరులకు, రైతు బంధువులకు, వివిధ పార్టీ అందరికీ మరియు ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజాప్రతినిధులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు రైతులు రోడ్డు ఎక్కడానికి